Hi friends, welcome back to our channel Nani Bhavani. Friends, ఈరోజు వీడియో ఏంటి అంటే టమాటా క్యారెట్ కర్రీ ప్రిపరేషన్ చూపించబోతున్నానండి. ఈరోజు మా ఇంట్లో అదే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట, సోమవారం కదా. ఓకేనా ఫ్రెండ్స్, అది ఎలాగో ఇప్పుడు ప్రిపరేషన్ చూసేద్దరు కానీ రండి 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 మన ఛానల్ సపోర్ట్ చేస్తూ ఉండండి.
క్యారెట్ టమాటా కర్రీ తయారు చేయడానికి ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఇందులోకి రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా వేడెక్కిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని ఈ ఆయిల్లో వేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు దోరగా వేగిన తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన రెండు పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇవి కూడా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులోకి నేను ఇక్కడైతే అర కేజీ క్యారెట్లు తీసుకున్నానండి. క్యారెట్ అంత పైన తొక్కంతా తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. క్యారెట్ ముక్కలు వేసిన తర్వాత మంటని సిమ్లో పెట్టి పది నిమిషాల పాటు మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారా, క్యారెట్ ముక్కలు అయితే ఇలా ఫ్రై అయిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక టమాటా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇవి కూడా రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారా, ఇక్కడ టమాటా క్యారెట్ కూడా మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి.
ఇలా వేసుకున్న తర్వాత గరిటతో ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఇది కూడా రెండు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూద్దామండి. చూసారా, ఇవి ఇలా ఫ్రై అయిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు గరిటతో ఒకసారి కలిపేసుకొని ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసిన తర్వాత గరిటతో ఒకసారి కలిపేసి సిమ్లో పెట్టి ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు క్యారెట్ టమాటా కర్రీ కాకుండా నేను ఇంకా ఇంట్లో వేరే కర్రీ కూడా ప్రిపేర్ చేశానండి. సరే, అలాగే మా లంచ్ మెనూ చూపించేస్తాను రండి. సోమవారం కదండి. ఇప్పుడు టైం ఎంత అయిందంటే సెవెన్ థర్టీ అవుతున్నట్టుంది. మా వంటలు అయితే అయిపోయినాయి అన్నమాట. చెమటలు చూసారా, రండి చూడండి. బంగాళదుంప కర్రీ,
biryani, ఇంకా పుల్కాకి చపాతీ పిండి అయితే రెడీ చేశానండి. ఈ బిర్యానీ మా పిల్లలకి అనమాట. ఇదిగో క్యారెట్ టమాటా కర్రీ ప్రిపేర్ అవుతుంది.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు మా లంచ్ మెను మీకు నచ్చిందా? ఇప్పుడు క్యారెట్ టమాటా కర్రీ అయిపోయిందేమో చూసేద్దాం రండి.
ఐదు నిమిషాల తర్వాత క్యారెట్ కర్రీ అయితే ఇలా ప్రిపేర్ అయిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే వేసుకోక్కర్లేదు, చాలా బాగుంటుందండి. నేనైతే వేస్తాను అనమాట. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు మూత పెట్టి ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత కర్రీ అయితే ఇలా ప్రిపేర్ అయిపోతుందండి. ఓకేనా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా క్యారెట్. ఓకేనా ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching. Bye bye.